అదేనా?
కర్టన్ పైపులు ఫిట్ ఫిట్టింగ్ విధానము హోల్స్ వేస్తున్నాము డ్రిల్ మిషన్ తోటి చూడండి.
అవి
బ్రాకెట్ ఫిట్టింగ్ చూస్తున్నారు కదా, బ్రాకెట్ ఫిట్టింగ్ అవుతుంది చూడండి ఎలా ఉంది బ్రాకెట్. సైజు ప్రకారంగా పైపును కట్ చేస్తున్నాము చూడండి. దీన్ని ఏమంటాం, సైడు పైపుకు ముట్టీలు ఫిట్ చేస్తున్నాము చూడండి. చూస్తున్నారు కదా, ఫిట్టింగ్ చేస్తున్నాము. ఫిట్టింగ్ అయిన తర్వాత పైప్ బ్రాకెట్ పైన వేస్తున్నాము. డబుల్ బ్రాకెట్ ఫిట్టింగ్ చేయుచున్నాము. ఫస్ట్ కింది పైపు వేసుకోవాలి. రెండవ పైపు ఫిట్టింగ్ కూడా
అయిపోతున్నది.
అయిపోతున్నది చూడండి. ఈ బ్రాకెట్ డబుల్ బ్రాకెట్ అంటాము. ఇందులో రెండు కర్టన్స్ సుత వేయడానికి వీలుగా ఉంటుంది. ఒకే బ్రాకెట్ పైన రెండు పైపులు ఫిట్టింగ్ అయినాయి చూడండి, చూస్తున్నారు కదా. పైపులు ఫిట్టింగు కంప్లీట్ అయిపోయినవి. పైప్ బ్రాకెట్ ఎలా ఉన్నదో చూడండి, ఇలా ఉంటుంది. ఫస్ట్ పైపు, రెండో పైపు ఇలా ఉన్నది. కంప్లీట్గా ఫిట్టింగ్ అయిపోయింది. చూస్తున్నారు కదా. నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోలతో కలుస్తాను.